Friends, welcome back to MEGHANA SILKS అండి. ఈరోజు మన షాప్లో చూడబోతున్న శారీస్ అయితే కొన్ని డిజైనర్ వేర్ శారీస్లో టిష్యూ ఆర్గంజా శారీస్, అలానే మీకు డోలాలో ఒక స్మాల్ చెక్స్లో డిజిటల్ ప్రింట్ శారీస్ అయితే ఈరోజు చూపించే శారీస్ అయితే ఉన్నాయి. ఇవి మీకు చూపించే అన్ని పార్టీ వేర్కి బ్యూటిఫుల్ ఉంటాయండి. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని క్రింద ఉన్న డిస్క్రిప్షన్ నెంబర్లో వాట్సాప్ నెంబర్ అయితే ఉంటుంది, వెంటనే ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు మనం చూస్తున్న SAREE అయితే ఇది టిష్యూ ఆర్గంజా SAREE అండి. కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే మనకు ఒక ఐస్ బ్లూ కలర్ కాంబినేషన్లో SAREE ఉంటుంది. ఈ SAREE అంతా ఏంటంటే వీవింగ్ వస్తుందండి. మీకు ఒక లైన్ స్టైల్లో ఒకటి ఒక ఫ్యాబ్రిక్ వస్తుంది, ఒకటి ఒక ఫ్యాబ్రిక్ వస్తుంది, డిఫరెంట్ ఉంటుంది. పార్టీ వేర్కి అనేది చాలా చక్కగా ఉంటుంది. బార్డర్స్ అనేది వితౌట్ బార్డర్లు అయితే ఈ శారీస్ డిజైన్ చేస్తారు. మీకు మిడిల్ ఈ శారీలో డిజైన్ అంతా కూడా వీవింగ్ అండి, ప్రింట్ అయితే కాదు. టూ సైడ్స్ కూడా ఒక స్మాల్ లేస్ అయితే ఇస్తారు. SAREE అయితే చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. మీకు పార్టీ వేర్కి కంఫర్టబుల్ ఉంటుంది. లుక్ అయితే ఎక్సలెంట్ అండి. రిపీట్ అమ్ముతున్నాం. ఈ స్టాక్ అనేది సూపర్ సేల్ అయితే ఉంది. ఈ శారీకి బ్లౌజ్ కూడా చూద్దాము. బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఇలా ఆపోజిట్ కలర్ కాంబినేషన్లో navy blue colour combination and ఒక టిష్యూ క్లాత్తో మీకు టూ టైప్ మోడల్స్తో మీకు ఈ బ్లౌజ్ అనేది డిజైన్ చేశారు. బ్లౌజ్ కూడా సూపర్ అయితే ఉంటుంది. ఇవి ఏంటంటే కొంచెం లైట్ వెయిట్ ఉంటుంది, పార్టీ వేర్కి అనేది ఎక్సలెంట్ ఉంటుంది. కలర్స్ అనేది ఏంటంటే డిఫరెంట్ కలర్స్ అండి, పేస్టల్ కలర్స్లో అయితే ఈ శారీస్ డిజైన్ చేశారు. SAREE కాస్ట్ చూసుకున్నట్లయితే 2850 రూపీస్లో ఈ బ్యూటిఫుల్ శారీస్ అయితే ఉంటాయి. ఇలానే మీకు ఈ వీడియోలో డిఫరెంట్ డిఫరెంట్గా చూపిస్తాను, ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే మంచి గోల్డెన్ ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది కలర్ అనేది కూడా. ఈ శారీకి కూడా లేస్ అనేది మనకి డిఫరెంట్గా ఇచ్చారు. టూ సైడ్స్ కూడా స్మాల్ లేస్, అంటే బోర్డర్ లేకుండా మంచి లుక్ అయితే ఉంటుంది. మీకు ఈ ఆర్గంజా అనుకుంటే స్టిఫ్ ఉంటుంది అనుకుంటారేమో, కాదండి, సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, మంచి లుక్ అయితే వస్తుంది మీకు చూపించే శారీస్ అయితే. ఈ SAREE మొత్తం ఏంటంటే ఇంకా పళ్ళు అనేది ఈ శారీస్ ఉండవు, రన్నింగ్ పళ్ళుస్ అయితే వస్తాయి. ఈ శారీకి బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ చూసుకున్నట్లయితే చూడండి, మంచి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే ఇస్తారు. అది కూడా వీవింగ్ బుట్టీతో బ్లౌజ్ రావడం వల్ల SAREE అపీరెన్స్ అనేది చాలా చక్కగా డిఫరెంట్గా ఉంటుంది. ఏ ఏజ్ వాళ్ళకైనా సింపుల్గా మంచి క్లాస్ లుక్ అయితే మీకు చూపించే SAREE అయితే ఉంటుంది. ఇంకొక కలర్ కాంబినేషన్ కూడా ఉంటుంది, beautiful colour. Next colour combination కూడా మనకి ఇది పేస్టల్ కలర్ కాంబినేషన్లో లైట్ షేడ్ అయితే వస్తుందండి. ఇది కూడా లైన్స్లోనే ఉంటుంది. ఫ్యాబ్రిక్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. ఒకటేమో టిష్యూ ఫ్యాబ్రిక్ వస్తుంది, ఒకటేమో ఆర్గంజా ఫ్యాబ్రిక్ వస్తుంది. ఈ SAREE అంతా చూసుకున్నట్లయితే మనకు ఒక మెరూన్ కలర్ కాంబినేషన్లో టూ సైడ్స్ లేస్ అయితే వచ్చింది. ఈ శారీకి బ్లౌజ్ చూడండి, మంచి మెరూన్ కలర్ కాంబినేషన్లోనే బ్లౌజ్ అండి. SAREE కలర్ కాంబినేషన్స్కి మంచి కాంట్రాస్ట్ బ్లౌజెస్ రావడం వల్ల SAREE లుక్ అయితే సూపర్ అయితే ఉంటుంది. మీకు చూపిస్తున్నది బ్లౌజ్ అండి. SAREE అయితే light colour, dark colour combination చూసుకున్నట్లయితే బ్లౌజులు అయితే ఈ శారీస్ అయితే డిజైన్ చేశారు. ఇవన్నీ చాలా లైట్ వెయిట్గా పార్టీ వేర్కి చాలా మంచి లుక్ అయితే మీకు ఈరోజు చూపిస్తున్న శారీస్ అయితే ఉంటాయి. నచ్చినట్లయితే వెంటనే తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడు చూస్తున్న SAREE అయితే ఇది ఫాలింగ్ ఆర్గంజా జార్జెట్ SAREE అండి. కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ ఒక క్రీమ్ కలర్ కాంబినేషన్లో ఒక డిఫరెంట్ ప్రింట్ అయితే ఈ శారీలో ప్రింట్ చేశారు.
ఈ శారీకి బోర్డర్స్ ఏంటంటే రోలెక్స్ జరీతో టూ సైడ్స్ బోర్డర్ అండి. చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. SAREE అయితే మనకి ఫాలింగ్ ఉంటుంది. మీకు ఈ SAREE అయితే నేను ఒకసారి ఓవరాల్ లుక్ అయితే చూపిస్తాను ఏ విధంగా ఉంటుంది అనేది. ఈ SAREE ఓవరాల్ లుక్ చూసుకున్నట్లయితే ఈ విధంగా డిఫరెంట్గా ఉంటుంది. ఫాలింగ్ జార్జెట్ అండి, చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఈ శారీకి పళ్ళు చూసుకున్నట్లయితే ఒక స్మాల్ పళ్ళు అయితే వస్తుంది. అలానే బ్లౌజ్ పార్ట్ అంతా ఒక మీకు డిఫరెంట్గా వేవ్ డిజైన్స్తో బ్రొకెట్ బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్లో నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ పార్ట్ అయితే ఉంటుంది. SAREE అయితే లైట్ వెయిట్ అండి, చాలా బాగుంది. ఫాలింగ్ జార్జెట్ ఇది మీకు లుక్ అయితే బాగుంటుంది. ప్రైస్ చూసుకున్నట్లయితే మనకి ఇవన్నీ సేమ్ ప్రైజెస్లోనే వస్తాయి. లుక్ అయితే ఈ విధంగా మంచి డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్లో మంచి ఫాలింగ్ ఐటమ్ అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను మీకు. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే లైట్ పీచ్ కలర్ అండి. ఎక్సలెంట్ అయితే ఉంది SAREE అయితే. చక్కగా డిజిటల్ ప్రింట్తో ఈ SAREE అనేది డిజైన్ చేశారు. టూ సైడ్స్ కూడా ఒకే లెంత్ బోర్డర్ అనేది ఈ శారీకి ఇవ్వడం జరుగుతుంది. ఈ SAREE అంతా కూడా చూడండి, మొత్తం మనకి డిజిటల్ ప్రింట్ అనేది హైలైట్ చేయడం వల్ల ఇదంతా కొంచెం పేస్టల్ కలర్ కాంబినేషన్ బ్యూటిఫుల్ ఉంటుంది. SAREE లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇవన్నీ ఏంటంటే మనకి లుక్ అయితే చాలా బాగుంటాయి. కలర్స్ అయితే పేస్టల్ కలర్స్ కదా, మీకు నీట్గా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే బ్రొకెట్ బ్లౌజ్ అండి, బ్యూటిఫుల్ ఉంటుంది. మీరు ఎలా యూజ్ చేసుకున్నా ఓకే, లేదు మీరు ఏదైనా కాంట్రాస్ట్లో బ్లౌజ్ యూజ్ చేసుకున్నా కూడా SAREE అనేది మంచి లుక్ అయితే ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే మనకి ఫాలింగ్ ఆర్గంజాలు అయితే వస్తుంది. ఇప్పటి వరకు ఇలా డిఫరెంట్గా టిష్యూ ఆర్గంజా, ఫాలింగ్ ఆర్గంజా చూసాము. ఇప్పుడు డోలాలో చెక్స్లో డిజిటల్ ప్రింట్ అయితే చూపిస్తాను. సూపర్ అయితే ఉంటాయండి. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు మనం చూస్తున్న శారీస్ అయితే ఇది కొంచెం సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి, డోలా ఫ్యాబ్రిక్లా ఉంటుంది. ఈ SAREE అంతా కూడా మనకి digital print and gold colour zari చెక్స్తో మీకు ఈ SAREE డిజైన్ చేశారు. టూ సైడ్స్ బోర్డర్ కూడా మనకి మంచి బోర్డర్ అయితే ఇస్తారు. ఈ SAREE అంతా మీకు ఓవరాల్ లుక్ చూపిస్తాను. ఈ SAREE కూడా సేమ్ ప్రైస్లోనే ఉంటుంది. ఇది మనం చూసేది ఇప్పుడు పళ్ళు అండి. పళ్ళు అంతా కూడా మనకి స్ట్రైప్స్తో మనకి పళ్ళు పార్ట్ అయితే ఉంటుంది. మిడిల్ పార్ట్ అంతా చూసుకున్నట్లయితే ఒక ఫ్లవర్ డిజైన్స్తో డిఫరెంట్గా డిజైన్ అయితే ఇచ్చారు. SAREE లుక్ అయితే ఇదండి, బ్యూటిఫుల్ ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ చూసుకున్నట్లయితే బ్లౌజ్ కూడా బ్రొకెట్ బ్లౌజ్తో ఈ SAREE అనేది డిజైన్ చేశారు. ఈ విధంగా ఉంటుంది. సేమ్ కాస్ట్లోనే వస్తాయండి. శారీకి పళ్ళు కూడా టెసల్స్ అయితే ఉంటాయి. ఈ శారీలో డిజైన్ అయితే ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ విధంగా బ్యూటిఫుల్గా చక్కగా డిజిటల్ ప్రింట్ రావడం వల్ల SAREE లుక్ అయితే ఎక్సలెంట్ లుక్ అయితే ఉంటుంది. వీటిలో ఒక 4 కలర్ కాంబినేషన్స్ అయితే డిజైన్స్ ఉన్నాయి, అవి ఇప్పుడు మీకు చూపిస్తాను. నెక్స్ట్ చూస్తున్న SAREE కూడా మనకి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో చెక్స్ వస్తుంది. అలానే ఒక ప్యారెట్ డిజైన్ అండ్ ఒక ఫ్లవర్ డిజైన్ అనేది ఈ శారీలో అయితే హైలైట్ చేశారు. టూ సైడ్స్ కూడా చక్కగా బోర్డర్ ఉంటుంది. ఈ SAREE కూడా మీకు జస్ట్ ఓవరాల్ లుక్ అయితే చూపిస్తాను, చూడండి ఎంత బాగుందో. ఈ SAREE ఓవరాల్ చూసుకున్నట్లయితే ప్రింట్ అంతా ఈ విధంగా డిజిటల్ ప్రింట్ అయితే SAREE మొత్తం వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా గోల్డ్ కలర్ చెక్స్ అయితే హైలైట్ చేశారు. పళ్ళు చూసుకున్నట్లయితే మీకు ఒక స్మాల్ హాఫ్ మీటర్ పళ్ళుతో ఈ SAREE అయితే వస్తుంది. ఇప్పుడు మీరు చూసేది పళ్ళు అండి. పళ్ళు కూడా డిఫరెంట్ ఉంటుంది. సేమ్ మీకు బ్లౌజ్ చూసుకున్నట్లయితే బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వీవింగ్ బ్లౌజ్ అండి. బ్యూటిఫుల్ బ్లౌజ్, కలర్ కూడా dark colour combination bottle green అనేది లుక్ అయితే చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా మీకు స్మూత్నెస్, లైట్ వెయిట్, వెయిట్ అయితే లేవండి. మీకు ఈ రోజు చూపించిన శారీస్ అన్ని లైట్ వెయిట్తో చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయి.
నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఏంటంటే కొంచెం డబుల్ షేడ్ అయితే ఇచ్చారండి. మనకు లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్లో ఫ్లవర్ డిజైన్ అనేది ఈ SAREE అయితే వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మీకు లైట్ అండ్ డార్క్ కలర్లో డిఫరెంట్గా కావాలనుకున్నట్లయితే ఈ SAREE అనేది ట్రై చేయండి. మంచి లుక్ అయితే ఉంటుంది, కలర్ కాంబినేషన్ బాగుంటుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో మనకు ఒక స్ప్రింగ్ డిజైన్స్ అనేది ఒక డిఫరెంట్గా జామెట్రికల్ స్టైల్లో ఈ SAREE అయితే డిజైన్ చేశారు. ఇదంతా స్మాల్ చెక్స్ అయితే వచ్చింది. ఈ శారీలో పళ్ళు అనేది హైలైట్ అండి. పళ్ళు చూసుకున్నట్లయితే మల్టీ కలర్ కాంబినేషన్లో పళ్ళు పాటు అయితే ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నది పళ్ళు. పళ్ళు ప్రింట్ అయితే బిగ్ ప్రింట్తో చాలా హైలైట్ చేశారు. ఈ SAREE కూడా సేమ్ బ్రొకెట్ బ్లౌజ్ అనేది కామన్గా అయితే గోల్డ్ కలర్ బ్రొకెట్తోనే బ్లౌజ్ పార్ట్ అయితే ఉంటుంది. అది కూడా సాఫ్ట్గా ఉంటుంది. ఈ శారీకి మనం డిజైన్ చూద్దాం ఏ విధంగా ఉందనేది. ఈ శారీలో డిజైన్ చేసుకున్నట్లయితే టోటల్ SAREE డిజైన్ అంతా ఈ విధంగా అయితే ఇచ్చారు. బ్యూటిఫుల్ ఐటమ్ అనేది ఈ రోజు వీడియోలో మీకు చూపించాను. ఇవన్నీ మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి మన వీడియోని షేర్ చేయండి.